Welcome to Nandi Dhwajam YouTube channel. కొత్తగా చెప్పాల్సిన విషయం ఏం లేదు, మీకు అందరికీ తెలుసు. అయితే ఒకవేళ మీరు ఏమన్నా మర్చిపోతారేమని మళ్ళీ ఫోన్ చేస్తున్నాను. రేపు 12:28 గంటలకి మధ్యాహ్నం శ్రీరాముడికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. చాలా మంచి ముహూర్తం అంటున్నారు అందరూ. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మన కొండ నుంచి లడ్లు పోయినాయి, 1 లక్ష లడ్లు పోయినాయి అయోధ్యకి. వచ్చిన జనాలకి ఇచ్చేదానికి ప్రసాదంగా లడ్లు పంపించినారు మన టీటీడీ వాళ్ళు. మన తిరుపతి నుంచి పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి లడ్లు. 1 లక్ష లడ్లు పోయినాయి. ఇప్పుడే కార్గో ప్లేన్లో కొంచెం టైం క్రితమే బయలుదేరిందని నిన్న తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి అయోధ్య ఎయిర్పోర్ట్కి. నెక్స్ట్ ఇంకోటి ఏమంటే మన ఢిల్లీ గవర్నమెంట్ కూడా పిల్లకాయలకి స్కూల్ లీవ్ ఇచ్చేసింది. ఏమో భయం ఎత్తుకుంటుంది కేజ్రీవాల్ కూడా. అన్నీ పావులు ఏలినాయని చెప్పి మన ఇక్కడ పక్కన ఉండే డిఎంకే గవర్నమెంట్ కూడా జనాలకి బెదిరిస్తూ ఉందంట. ఏయ్ గుళ్ళు ఏ పూజలు చేసేదానికి లేదు, పేపర్లకి అంతా మీరు ప్రాపగండా ఇచ్చేదానికి లేదు. వాళ్ళ పార్టీ గుర్తే ఉదయ సూర్య, అంటే ఉదయించే సూర్యుడు. వాళ్ళ వంశంలో పుట్టినాడే శ్రీరామచంద్రుడు. పెరియార్ రామస్వామి నాయకర్ కూడా రాముడు ఉన్నాడు. ఉదయనిధిలో కూడా దేవుడు ఉన్నాడు, కరుణానిధిలో కూడా దేవుడు ఉన్నాడు. కానీ ఎందుకు వాళ్ళు ఇంకా అర్థం కాలే వాళ్ళకి. జనాలు అదేమంది అక్కడ ఉండే టెంపుల్ మీరు ఇది చేయొద్దండి అని బెదిరిస్తున్నారంట. అదే పొయ్యగలం దగ్గర చేస్తే పురికి పొయ్యికి పలు రకాల యోచనలు వస్తాయంటారు కదా, అలాంటిది ఇది. రేపు మాత్రం మర్చిపోకుండా సెలబ్రేట్ చేయండి అందరూ. మంచి శుభతరుణం. నిర్మలా సీతారామన్ ఈరోజు చెప్తా ఉంది, అక్కడ తమిళనాడు గవర్నమెంట్లో అక్కడ ఉండే పూజారులకంతా వీళ్ళు బెదిరిస్తున్నారంట. స్పెషల్ అకేషన్గా ఏం చేయొద్దాడు, సాధారణంగా చేసుకోండి అని. తప్పు కదండి అసలు. ఈసారి ఆయన ఏదో స్టాలిన్ కొడుకు ఉదయనిధి మారని ఎవరు ఆయన, ఆయన వచ్చేసి సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ దించేస్తాడంట.
ఈయన టక్కన ఎక్కేస్తాడంట. ఎలక్షన్ ఏం అవసరం లేకుండానే. చూడు ఎట్లా మాట్లాడతాడు చూడు, ఇమ్మెచ్యూర్డ్ పర్సన్ ఉన్నాడు అబ్బాయి. కొద్ది రోజులు ఏజ్ అవ్వాలి, వాళ్ళ నాయన మాదిరి ఏజ్ అయితే కొద్దిగా వాళ్ళ తాత మాదిరి, వాళ్ళ తాత చూడండి ఎంత పరిపక్వతతో మాట్లాడతాడు. అనవసరంగా ట్రబుల్ ఇరుక్కుంటాడు అనిపిస్తుంది ఉదయనిధి. మనకు బాగా ఇండియాకి బాగా మంచిది జరుగుతుంది రేపు నుంచి. అంతా లైట్లు డెకరేషను అంతా చూస్తున్నాను టీవీలో. ఇక్కడ మేము ఉండే చోట అపార్ట్మెంట్లో కూడా జెండాలు కట్టినారు, శ్రీరాముడి జెండాలు. నేను కూడా ఒక జెండా కట్టిన మా అపార్ట్మెంట్ ముందు. మీరు కూడా ఇంటి ముందు జెండా కట్టండి. రేపు 5 దీపాలు అంటించండి, వెలిగించండి. మర్చిపోవద్దండి, ఈ అవకాశం మళ్ళా రాదు. టీవీలోనూ మన అదేమదే కెమెరా ఫోన్లోనూ చూడండి. రాముడు మన తిరుపతికి వచ్చినాడండి. వెంకటేశ్వర స్వామి కన్నా ముందే ఆ త్రేతాయుగంలోనే అక్కడ భూవరాహస్వామి టెంపుల్ ఉండేది. ఇప్పుడు వరాహస్వామి టెంపుల్ ఉంది కదా, ఆ వరాహస్వామిని దర్శించుకున్నాడు శ్రీరామచంద్ర ప్రభు. మళ్ళన వెంకటేశ్వర స్వామి వాళ్ళంతా వాళ్ళ అవతారం వచ్చింది. నెక్స్ట్ రాముడు దర్శించిన గుహ కూడా ఉంది మన కొండ మీద ఒక చోట రామ గుహ కూడా ఉందన్నమాట. అంటే వెంకటేశ్వర స్వామి కన్నా ముందే మన తిరుమల కొండకి వరాహస్వామిని దర్శించుకున్నాడు. ఎవరు? మన శ్రీరామచంద్ర ప్రభు. ఆ కాలం నుంచి కూడా మన తిరుపతి ఉంది, అక్కడుండే వరాహస్వామి గుడి ఉంది అక్కడ. అంటే ఎప్పటిదో ఈ మన వరాహస్వామి టెంపుల్ చాలా పాతది. ముందు వరాహస్వామిని దర్శించుకోండి కొండ పోయినాక అందరూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, అలివేలు మంగమ్మ దర్శించుకోండి. మర్చిపోకుండా ఏదైనా మిస్ అయిన కోరికలు ఉంటే కూడా అలివేలు మంగమ్మ చెప్పండి. ఆమె భోజనం పెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామికి చెప్పి మీ కోరికలన్నీ తీరుస్తుంది. మర్చిపోవద్దండి.